నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్రప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరో కార్యక్రమం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర. భారతదేశంలో ప్రధాని మోదీ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ యాత్రలో ప్రతిబింబించనున్నాయి. గడిచిన పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజా సంక్షేమాలను గ్రామ స్థాయిలో వివరించేందుకు ప్రత్యేకంగా ఐదు ఐసీఈ వ్యాన్లను ఏర్పాటు చేశారు. ఈ వ్యాన్లు జిల్లాలోని కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమాలపై ప్రచారాన్ని అందిస్తాయి. యాత్రతో వివిధ పథకాల గురించి కేంద్ర మంత్రి kishan reddy గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసుఫ్గూడ డివిజన్లో ప్రజలకు వివరించారు.
నమస్కారం. కేంద్ర ప్రభుత్వము మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో ఈ రకంగా మోడీ గ్యారంటీ వ్యాన్స్ దేశమంతా తిరుగుతూ ఉన్నాయి. సుమారు మూడు వేల పైచిలుకు వ్యాన్లు దేశంలో ఉన్నటువంటి ప్రజలను కలిసే విధంగా యాత్ర జరుగుతూ ఉంది. ఈరోజు మన దగ్గరికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన అధ్యక్షుడు గౌతమ్ రావు గారు, మన యొక్క district medical and health officer Anuradha గారు, ఇక్కడ వచ్చినటువంటి బ్యాంకు అధిక వివిధ బ్యాంకులకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్కి సంబంధించినటువంటి ఆర్టీఓ కానీ, తహసీల్దార్ కానీ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఆశా వర్కర్స్ కానీ, బ్యాంక్ ఆఫీసర్స్ కానీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇంతకుముందే మన యొక్క కేంద్ర మంత్రి వారు రావడము, అన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడం జరిగింది. నేను మరి రిపీట్ కాకుండా ఎక్కువసేపు ఉండకుండా మరి నేను మీ అందరినీ కోరేది ఒకటి, మనమందరం కూడా మరి ఎవరైతే ఈ సమాజం యొక్క సహకారం అవసరమో, ఎవరైతే ప్రభుత్వ సహకారం అవసరమో వాళ్ళకు చేయూతను అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ఈరోజు రేషన్ కార్డు లేకపోతే ఈరోజు ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహాయం అందదు. అదేవిధంగా ఆధార్ కార్డు లేకపోతే ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహాయం అందదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు పొందడంలో కానీ, ఆధార్ కార్డు అందించే కార్యక్రమంలో కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి బ్యాంకుల నుంచి రుణాలు ఇవ్వడంలో కానీ, లేక ఈరోజు అనేక రకాల గ్రామీణ ప్రాంతాలైతే రైతులకు సంబంధించి, పొదుపు సంఘాలకు సంబంధించి, చేతి వృత్తులకు సంబంధించి, విశ్వకర్మ యోజనకు సంబంధించి మరి అనేక పథకాలు గ్రామీణ ప్రాంతాల్లో కూడా నరేంద్ర మోడీ గారు అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం అన్ని రంగాలలో ముందుకెళ్తా ఉంది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్క రూపాయి పొరపాటు చేయకుండా, అవినీతికి పాల్పడకుండా, నీతివంతంతో ధర్మంతో కూడినటువంటి పరిపాలన నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ దేశంలో శాంతి భద్రతలు రక్షించబడ్డాయి. ఏకంగా ఈరోజు జీవనం కొనసాగిస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన హైదరాబాద్ నుంచి నాగ్పూర్ రోడ్డు వెళ్ళాలన్నా, సిద్దిపేట రోడ్డు వెళ్ళాలన్నా, మెదక్ రోడ్డు వెళ్ళాలన్నా, బాంబే రోడ్డు వెళ్ళాలన్నా, చేవెళ్ళ రోడ్డు వెళ్ళాలన్నా, మహబూబ్ నగర్ రోడ్డు వెళ్ళాలన్నా, బెంగళూరు రోడ్డు వెళ్ళాలన్నా, విజయవాడ రోడ్డు వెళ్ళాలన్నా, శ్రీశైలం రోడ్డు వెళ్ళాలన్నా, దేశంలో ఏదైతే నేను ఇప్పుడు చెప్పక ఉపవాసం ఉంటున్నారనేటువంటి దృక్పథంతో ఏ ఒక్కరు కూడా భారతదేశంలో ఉపవాసం ఉండడానికి వీల్లేదని చెప్పి మరి సుమారు ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు ప్రతి నెలకు ఐదు ఐదు కేజీల చొప్పున, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఐదైదు కేజీల చొప్పున ఉచిత బియ్యం ఇస్తున్న విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఉచిత బియ్యం ఇస్తూ ఉన్నాం. గత నాలుగు సంవత్సరాలుగా ఇస్తా ఉన్నాడు. వచ్చేటువంటి మరో ఐదు సంవత్సరాలు కూడా ఇస్తానని ప్రధానమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి మనకు తెలుసు, కరోనా వచ్చినప్పుడు చాలామంది భయపడ్డాం. మన దేశంలో డాక్టర్లు తక్కువ, మన దేశంలో హాస్పిటళ్ళు తక్కువ, మన దేశంలో బెడ్స్ తక్కువ పడి పనిచేశాడు. ప్రజలందరిలో ఐక్యం తీసుకొచ్చారు. ఈ రకంగా అనేక విషయాలలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు చూస్తూ ఉన్నాయి. వీళ్ళు అప్పుల కోసం వస్తారు, వీళ్ళు పేద దేశము, వీళ్ళ గరీబోళ్ళు వీళ్ళంతా అని అనుకునేటువంటి వాళ్ళు అమెరికాలో. మనల్ని చిన్న చూపు చూసేవాళ్ళు, అసహ్యంగా అసహ్యంగా చూసేవాళ్ళు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతదేశ ప్రజలంటే పేదవాళ్ళం కావచ్చు, కానీ మేము ఆత్మ గౌరవం కలిగినటువంటి ప్రజలం. ఎవరికి చేయి చాపి అడగం. మేమున్నా లేకున్నా, తిన్నా తినకపోయినా ఎవరైనా ఆకలితో ముందుకు కనిపిస్తే వాళ్ళకు సహకారం అందించేటువంటి సంస్కృతి భారతదేశ సంస్కృతి. అటువంటి గొప్ప దేశం అని చెప్పి ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పి ప్రపంచంలోనే భారతదేశానికి గౌరవం తెచ్చినటువంటి చరిత్ర మన నరేంద్ర మోడీ గారిది. ఆయన నాయకత్వంలో ఈరోజు భారతీయ సంస్కృతి పునరుజ్జీవ. నరేంద్ర మోడీ గారు లేకపోతే భారతదేశం కుక్కలు చింపిన విస్తరణ అవుతుంది. ప్రధానమంత్రి కుర్చీ మ్యూజికల్ చైర్ అవుతుంది. మూడు నెలలకు ప్రధానమంత్రి వస్తాడు, ఆరు నెలలకు ప్రధానమంత్రి వస్తాడు. దేశంలో ఏ నిర్ణయం తీసుకోలేరు. ప్రపంచ దేశాల ముందు నూట నలభై కోట్ల మంది మనము తల దించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు దేశం స్థిరంగా ముందుకెళ్లాలంటే, అభివృద్ధి జరగాలంటే, ప్రభుత్వ ఫలాలు అందరికీ అందాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బలపడాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రానున్నటువంటి రోజుల్లో భారతదేశం కూడా పేదరికం లేనటువంటి, బీదరికం లేనటువంటి, నిరుద్యోగం లేనటువంటి, అవినీతి లేనటువంటి, మరి ఈరోజు బానిస మనస్తత్వం లేనటువంటి ఒక మంచి భారతదేశంగా నిర్మాణం జరగాలనేటువంటి దృక్పథంతో ఈరోజు ఈ వికసిత్ భారత సంకల్ప యాత్ర పేరుతో ప్రజల మధ్యలో నరేంద్ర మోడీ గారి సందేశం తీసుకొని ఈరోజు అందరూ తిరుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వచ్చినటువంటి మీ అందరికీ.